రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇసుక పంపిణీ విధానం జిల్లాలో చట్టబద్ధంగా, సజావుగా, సులభతరంగా సాగేలా అన్ని రకాలుగా పటిష్టమైన చర్యలు చేపట్టడం జరుగుతోందని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో కలిసి కలెక్టర్ శివశంకర్ లోతేటి అధ్యక్షతన జిల్లాలో అమలవుతున్న ఇసుక విధానంపై పాత్రికేయులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నూతన ఉచిత ఇసుక విధానంలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పారదర్శకంగా పంపిణీ జరిగేలా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు.
కడప జిల్లాలో ప్రజెంట్ ఏ విధంగా జరుగుతుంది, సో భవిష్యత్తులో శాండ్ సప్లైకి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించి ఏ విధంగా ప్లాన్ చేసామన్నది మీకు చెప్తాము. సో మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, మనకి కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి శాండ్ డిపోలో 1,90,000 మెట్రిక్ టన్స్ ఉంటే ఈ రోజున 82,800 మెట్రిక్ టన్స్ ఉంది. అంటే సుమారు 1,00,000 టన్నుల వరకు కూడా, 1,07,000 టన్నుల వరకు కూడా మనం ఇక్కడ కడప జిల్లా ప్రజలందరూ కూడా వినియోగించుకోవటం జరిగింది. ఇందులో మనం 11 శాండ్ డిపోస్ పెట్టుకుంటే అందులో ఇప్పుడు ప్రస్తుతం 5 శాండ్ డిపోలోనే శాండ్ మిగిలింది. అంటే 6 శాండ్ డిపోల్లో పూర్తిగా శాండ్ అన్నది ఎగ్జాస్ట్ అవటం జరిగింది. ఇప్పుడు ఈ 5 శాండ్ డిపోల్లో కూడా మీరు చూస్తే మనకి కే వెంకటాపురం కొండాపురంలో ఉంది, పి అనంతపురం, అలాగే సిద్ధౌట్లో జ్యోతి, పెండ్లిమర్రి మండలంలో పగడాలపల్లి, విఎన్పల్లిలో ఎర్రబల్లి. ఇందులో అన్నిట్లోనూ ఈ 82,000లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ శాండ్ డిపో ఏదంటే ఎర్రబల్లి, విఎన్పల్లిలో ఉన్నది చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కువ మందికి క్యాటర్ చేస్తుంది అనమాట. ఇది కూడా శాండ్ అన్నది ఉచితం, కానీ ఆపరేషనల్ కాస్ట్ ఏదైతే శాండ్ని ఎక్స్కవేట్ చేస్తున్నాం, ఎందుకంటే అక్కడ లేబర్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మనం మినిమం ఛార్జెస్ అన్నది ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఓన్లీ ఎక్స్కవేషన్ కాస్ట్ మాత్రమే మన ఎవరైతే కన్జ్యూమర్ ఉంటారో వాళ్ళు భరించాల్సి వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది మనకి 340 రూపీస్ మన జిల్లా వ్యాప్తంగా ఉన్న ధర టన్నుకి కూడా. సో ఇదంతా కూడా మనకున్న ఇప్పుడున్న వేగం చూస్తే, ఇప్పుడున్న కన్జంప్షన్ స్పీడ్ అన్న చూస్తే ఇవన్నీ సుమారు 60 రోజులకు సరిపోయేటట్టుగా ఉంది, ఒక 2 మంత్స్ వరకు కూడా. సో దీని తర్వాత మేము ఎలా ప్లాన్ చేసామంటే, మనకి గండికోట రిజర్వాయర్లో ఫోర్ షోర్ ఏరియాలో ఒక 3 డీసిల్టేషన్ పాయింట్స్ అన్నది ఐడెంటిఫై చేయడం జరిగింది. సో డీసిల్టేషన్ పాయింట్స్ అంటే అక్కడ మన శాండ్ అన్నది కాదు ఇంపార్టెంట్, అక్కడ మనం సిల్ట్ కింద అంటే డీసిల్టేషన్ పేరులోనే ఉంది కాబట్టి దాన్ని డీసిల్ట్ చేసి అక్కడ ఏదైతే మనకి ఆ శాండ్ ఎక్కువ పేరుకుపోయిందో దానిని తీసి మనకి రేపు రిజర్వేర్ కెపాసిటీ పెంచడం అనేది ప్రధానమైన లక్ష్యం అనమాట. సో అందులో భాగంగా మనము ఒక 3 డీసిల్టేషన్ పాయింట్స్ అన్నది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ డీసిల్టేషన్ పాయింట్స్లో ఇప్పుడు ప్రజెంట్ డీసిల్టేషన్ పాయింట్స్కి ముఖ్యంగా కావాల్సినవి ఏంటంటే consent for establishment, consent for operations అని చెప్పి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకోవాలి. అవి మన జిల్లా ఏదైతే మొన్న మన ఆపరేషన్ చేస్తున్నామో శాండ్ ఆపరేషన్స్, అందులో మన దగ్గర నిధుల్లోంచే సిఎఫ్ఈ సిఎఫ్ఓ కూడా కట్టడం జరిగింది. సో దానివల్ల మనకి రెండింటికి పర్మిషన్ వచ్చింది. పి అనంతపురం అండ్ ఏటూరు ఒక దగ్గర 1,10,000 టన్నులు ఉంది, ఇంకో దగ్గర 1,70,000 ఉంది. సో సుమారు 2,80,000 మెట్రిక్ టన్స్ ఆఫ్ శాండ్ రేపు మనకి కొండాపురం మండలంలో ఉన్న గండికోట ఏరియా నుంచి మనకి ఈ రెండు ప్రాంతాల్లో కూడా అందుబాటులోకి రాబోతుంది. అయితే దీనికి చేయాల్సింది ఏంటంటే ఏజెన్సీని ఐడెంటిఫై చేయటం, లేబర్ని చూడటం, ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్ అన్నది ఐడెంటిఫై చేసి అక్కడ శాండ్ స్టాక్ పాయింట్ పెట్టి అక్కడ సిస్టమేటిక్గా ట్రాన్స్పోర్ట్ చేయాలి. దానికి సంబంధించి ఏజెన్సీస్తో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది, ట్రాన్స్పోర్టర్స్తో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. సో మనం ఇచ్చిన రేటుకి వాళ్ళ రేటుకి చిన్న ఒక నెగోషియేషన్ జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకి ఆమోదయోగ్యమైన రేటు కావాలి కాబట్టి అది ఇంకొక మీటింగ్ పెట్టి దాంట్లో కూడా ఫైనలైజ్ చేసి మోస్ట్లీ ఒక వారం రోజుల్లో ఈ కొండాపురంలో ఉన్న ఈ రెండు డీసిల్టేషన్ పాయింట్స్ కూడా మనం అందుబాటులో తీసుకుని రావడం జరుగుతుంది. సో చాలామందికి ఒక అపోహ ఏంటంటే కొండాపురం కడప, ఉదాహరణకి మనకి కడపలో ఇక్కడ అంతా అడ్జస్ట్ అయిపోతే కొండాపురం 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. 100 కిలోమీటర్ల దూరం నుంచి మనకు తీసుకుని వస్తే సుమారు 18,000 నుంచి 20,000 రూపాయలు శాండ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో అటువంటి దాన్ని మనము కట్టెలు చేయడం కోసం ఏమంటామంటే ట్రాన్స్పోర్టర్స్తో మాట్లాడి చాలా మంచి ట్రాన్స్పోర్ట్ రేట్ కూడా ఫిక్స్ చేసి గతం కన్నా తక్కువకే ట్రాన్స్పోర్ట్ వచ్చే విధంగా నేను, ఎస్పీ గారు, అలాగే deputy transport commissioner, DD mines అందరూ కూడా ప్లాన్ చేస్తున్నాము. అది కూడా త్వరలోనే మీకు ఇవ్వటం జరుగుతుంది. వీటితో పాటు మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లోనే మనకు శాండ్ అందుబాటులో వచ్చే విధంగా ఒక 10 శాండ్ రీచెస్ని ఐడెంటిఫై చేయడం జరిగిందనమాట. ఆ 10 కూడా విఎన్పల్లిలో మనకి తంగేడుపల్లి ఉంది, అక్కడ ఒక 72,000 మెట్రిక్ టన్స్ ఉంది. అలాగే వల్లూరు, చక్రాయపేట మండలం, పెండ్లిమర్రి, ఒంటిమిట్ట, కమలాపురం ఈ మండలం ప్రాంతాల్లో ఒక 10 లొకేషన్స్లో 6,93,750 మెట్రిక్ టన్ శాండ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అయితే దీనికున్న ప్రతిబంధకం, దీనికున్న రెస్ట్రిక్షన్ ఏంటంటే రేపు సెప్టెంబర్ మాన్సూన్ పీరియడ్ వరకు కూడా ఇది ఉపయోగించడానికి లేదు. ఇది నదీ పరివాహక ప్రాంతంలో ఉంది కాబట్టి ఇది ఓన్లీ అక్టోబర్ 15 నుంచే ఎక్స్కవేట్ చేయాలన్నమాట. మాన్యువల్గానే చేయాలి, మెషిన్ పెట్టడానికి ఉండదు. సో దీనికోసం ఇప్పటి నుంచి మేము ప్లాన్ చేసుకుంటున్నాము. ఇప్పుడున్న శాండ్ ఒక 2 మంత్స్ సరిపోతుంది. ఒక 1 వీక్లో కొండాపురం వస్తుంది కాబట్టి ఆ కొండాపురంది మ్యాక్సిమం అక్కడ జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీ, పులివెందుల, కొంతవరకు ప్రొద్దుటూరు, సో that అక్కడ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ తక్కువగా ఉండేటట్టుగా ఆ ఏరియా క్యాటర్ చేస్తుంది. ఈ లోపు మనకు అక్టోబర్ 15 నుంచి ఇప్పుడు నేను చెప్పిన 10 శాండ్ రీచెస్ కూడా అందుబాటులోకి తీసుకుని వస్తే మనకి కడప, బద్వేలు, కమలాపురం ఈ ఏరియా కూడా మనకి ఈ శాండ్ అంతా కూడా ప్రజలకు కావాల్సిన అవసరాన్ని కూడా మీట్ అవ్వడానికి మనం ప్లాన్ చేయడం జరుగుతుందన్నమాట. తర్వాత ఒక 3 రీచెస్ని, పెద్ద రీచెస్ని ఐడెంటిఫై చేశాము 4,05,000 టన్స్తో. ఇక్కడ semi mechanised sand mining permission ఉంది. అయితే దానికి ఉన్న కండిషన్ ఏంటి? పబ్లిక్ హీరింగ్ కండక్ట్ చేయాలి, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తీసుకురావాలి. అవి ఎక్కడంటే సిద్ధవట మండలంలో గుండ్లమూల, చక్రాయపేట మండలంలో గండికోవూరు, వియ్యనపల్లి మండలంలో తంగేడుపల్లి, ఈ 3 చోట్ల మెషిన్ పెట్టడానికి అవకాశం ఉంది, పర్మిషన్ ఉంది. ఓన్లీ కండిషన్ ఇందాక చెప్పినట్టుగా పబ్లిక్ హీరింగ్ అన్నది కండక్ట్ చేయాలి. పబ్లిక్ హీరింగ్ కూడా సెప్టెంబర్ 6, సెప్టెంబర్ 4నే పెట్టాం. సో that సెప్టెంబర్లో మన పబ్లిక్ హీరింగ్ అయిపోయి ఆ మినిట్స్ ప్రజల దగ్గర నుంచి, అలాగే ఈ ఎన్విరాన్మెంటలిస్టులు వస్తారు, ఎన్జిఓలు వస్తారు, వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకొని స్టేట్ ఇంపాక్ట్ ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్కి అథారిటీకి కమ్యూనికేట్ చేసి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఒక 1 or 2 మంత్స్లో తీసుకుని వచ్చి అక్కడి నుంచి మనకి మ్యాక్సిమం నవంబర్ 1 కల్లా ఈ మూడింట్లో కూడా మెషిన్తో ఆపరేట్ చేసే విధంగా రీచెస్ని అందుబాటులో తీసుకొచ్చి ఈ 4 లక్షల మెట్రిక్ టన్స్ని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకుని వస్తే మనకి కడప జిల్లాలో ఇంకా ఎక్కడ శాండ్ ప్రాబ్లం లేకుండా పూర్తిగా అన్ని అవసరాలకి సరిపోయేటట్టుగా ఉంటుంది. ఇది మన ప్రస్తుతం జరుగుతున్నది, జరగబోయే ప్లాన్. అయితే ఇక్కడ ఈరోజు ట్రాన్స్పోర్టర్స్ మీటింగ్లో నాకు వచ్చిన ఇష్యూస్ ఏంటంటే ఈ లోకల్ వెహికల్స్ అంటే కడప చుట్టుపక్కల ఉన్న వెహికల్స్ ఎక్కువ అవటం, వీళ్ళే విఎన్పల్లి మీద ఎక్కువ ఒత్తిడి తీసుకొచ్చి ఒకే రోజు 70, 80 వెహికల్స్, 100 వెహికల్స్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఒక ఆర్డర్ లేకుండా కాస్త డిలే అవుతుందని చెప్పి నా దృష్టికి వచ్చింది. దానికి నేను, ఎస్పీ గారు, డిటీసీ, మా టీం అంతా, డిస్ట్రిక్ట్ శాండ్ కమిటీ అంతా కూడా మానిటర్ చేసి మనకున్న అన్ని వెహికల్స్ని కూడా ఒక సీరియల్ నెంబర్ పెట్టి ఒక యూనిక్ ఐడి నెంబర్ ఇచ్చి ఎన్ని వెహికల్స్ విఎన్పల్లి దగ్గర పెడతాయో తెలుసుకొని వాటికి అందరికీ కూడా ఈక్వల్గా అన్ని రోజులు అందరికీ వచ్చేటట్టుగా, అంటే అందరికీ కనీసం వారంలో ఒక్కరోజైనా వచ్చేటట్టుగా మేము ప్లాన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా డే అన్నది ఫిక్స్ చేయడం జరుగుతుంది. అంటే సోమవారం ఈ వెహికల్స్, మంగళవారం ఈ వెహికల్స్, బుధవారం ఈ వెహికల్స్, సో that లోకల్లో పలానా వెహికల్కి ఫేవర్ చేస్తున్నారు, పలానా ఏరియా వాళ్ళకి ఫేవర్ చేస్తున్నారు కాకుండా ఒక డెమోక్రటిక్ మోడల్లో అందరికీ ట్రాన్స్పోర్టర్స్కి అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ఈ ప్లాన్ చేయటం వల్ల ఏమవుతుందంటే మండే నేను 20 వెహికల్స్ పెట్టానంటే ఆ 20 వెహికల్స్ మండే చేయాలి. సో అది వాళ్ళు చేయలేకపోతే ఇంకా వాళ్ళు బ్లాక్ లిస్ట్లోకి వెళ్తారు, లేకపోతే ఇంకో దగ్గర చేసుకుంటారు, మళ్ళీ నెక్స్ట్ వరుసలో ఉన్నది వస్తుంది అనమాట. ఈ విధంగా మనము ప్లాన్ చేసి ఎక్కడైతే క్యూస్ ఎక్కువైతే ఉన్నాయని మాకు ఫీడ్బ్యాక్ వచ్చిందో, ముఖ్యంగా విఎన్పల్లి, ఇక్కడ ఎక్కడ కూడా పెద్ద పెద్ద లాంగ్ క్యూస్ కానీ కంజెషన్ కానీ ఎక్కువ వెయిటింగ్ పీరియడ్ కానీ లేకుండా ఇంకొంచెం స్ట్రీమ్ లైన్ చేసి తక్కువ వ్యవధిలోనే మనకి లోడింగు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇంకా ఎన్ఫోర్స్మెంట్ విషయానికి వస్తే ఎస్పీ గారు డీటెయిల్డ్గా చెప్తారు. సో మనం చెక్ పోస్టులు పెట్టాము, అలాగే పెట్రోలింగ్ పార్టీస్ ఉన్నాయి, నైట్ టైం కూడా మన వాళ్ళు చేస్తున్నారు, తర్వాత మొబైల్ పార్టీస్ ఉన్నాయి. సో ఇవన్నిటి వల్ల ముఖ్యంగా SCB and law and order police వీళ్ళ వల్ల మనం ఏంటంటే 376 కేసెస్ ఫైల్ చేయడం జరిగింది. 38,03,000 రూపాయల పెనాల్టీ, అలాగే చాలామందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది అనమాట. అవన్నీ కూడా 398 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంక్లూడింగ్ మనం చాలా పెద్ద పెద్ద వెహికల్స్ కానీ చాలా సీజ్ చేసి ఒక మెసేజ్ అయితే ఇచ్చాము. బట్ మనం ఎంత చేసినా సరే శాండ్ ఇటువంటి రెగ్యులేటరీ విషయాల్లో ఎప్పుడూ వర్క్ ఉంటూనే ఉంటుంది. ఎక్కడ కూడా అలసత్వం అన్నది కానీ నిర్లక్ష్యంగానే ఉండకూడదు. అదే మేము ఎప్పటికప్పుడు తహసీల్దార్స్, ఎస్హెచ్ఓస్, మైనింగ్ వాళ్ళతో అందరితో కూడా రివ్యూ చేస్తున్నాము. సో శాండ్ విషయంలో ఎక్కడ కూడా 0.1% డీవియేషన్ కూడా మేము అలో చేయం. సీఎం గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్స్, ఎస్పీ కాన్ఫరెన్స్లో, శాండ్ విషయంలో రాజీ పడేదే లేదు. సో అది ఎవరిదైనా సరే, ఎంత అథారిటీ ఉన్న వాళ్ళైనా సరే, ఎవరిదైనా సరే అక్కడ కానీ ఇల్లీగల్గా శాండ్ మైనింగ్ చేస్తున్నా, ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా చర్యలు మాత్రం చాలా కఠినంగా ఉంటాయి. ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది ఉండదు. అది మాత్రం క్లియర్గా మేము నేను ఎస్పీ గారు మేము మెసేజ్ ఇస్తున్నాము. సో దీంట్లో మీ సహకారం కూడా కావాలి, మీడియా సహకారం కూడా. సో ఎక్కడైనా సరే మనం ఎంత ప్లాన్ చేసినా సరే, మనం అథారిటీ ఎంత గైడ్లైన్స్ పెట్టినా సరే ఇంప్లిమెంట్ చేసే వాళ్ళ క్షేత్రస్థాయిలో ఏమాత్రం చిన్న డీవియేషన్ ఉన్నా సరే జిల్లాకు చెడ్డ పేరు వస్తుంది, జిల్లా యంత్రాంగానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఎక్కడైనా మీ దృష్టిలో ఈ శాండ్కి సంబంధించి ట్రాన్స్పోర్టర్స్ ఎక్కువ రేటు అడుగుతున్నారని తెలిసినా, ఎక్కడైనా వేబిల్ లేకుండా ట్రాన్స్పోర్ట్ చేసినా, ఎక్కువైనా అధిక ధరకు అమ్ముతున్నామని తెలిసినా, లేకపోతే అక్కడ ఏదైనా ప్లానింగ్ అది సరిగ్గా లేకపోతే క్యూలు అవి ఎక్కువ ఉండి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలిసినా సరే మేము ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఇస్తున్నాము. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మనం మీ ద్వారా కూడా విస్తృతంగా మనము చెప్పాలి. ఆ నెంబర్ కూడా ఈరోజే ప్రత్యేకంగా శాండ్ కోసం అని చెప్పి తీసుకొని కలెక్టరేట్లోనే అది ఒక కంట్రోల్ రూమ్ అన్నది పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి నెంబర్ ఏంటంటే 0856 224 6344, 0856 224 6344. ఈ నెంబర్ మనం ఇక్కడ కంట్రోల్ రూమ్ పెట్టాము. ఇది ప్రజలకి, ట్రాన్స్పోర్టర్స్ కావచ్చు, మీడియా కావచ్చు, ఎవరైనా సరే దీనికి 24/7 పనిచేసే విధంగా పోలీస్ నుంచి, రెవెన్యూ నుంచి, మైన్స్ నుంచి, కలెక్టరేట్లోనూ ఒక పర్సన్స్ ఉంటారు. వీళ్ళు వెంటనే నోట్ చేసుకొని వాళ్ళ లెవెల్లో వాళ్ళు రిజాల్వ్ చేస్తారు. వాళ్ళ స్థాయిలో లేనిది నాకు ఎస్పీ గారికి ఎస్కలేట్ చేయడం జరుగుతుంది. మేము వెంటనే అప్రమత్తమై అక్కడ సూటబుల్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఇది ముఖ్యంగా ప్రజలందరూ గమనించాలి. రేట్లు ఈ చార్ట్ అన్ని కూడా నేను ఇప్పుడు పోస్టర్స్ వేయిస్తున్నాము.
ప్రస్తుతం మనకి సెప్టెంబర్ 11 కొత్త పాలసీ రాబోతుంది. సెప్టెంబర్ 11 లోపు ఏదైతే ఇప్పుడు మనం ఇందాక మనం అనుకున్నామో ఆ మిగిలిపోయిన శాండ్ కానీ, ఇప్పుడు రేపు కొండాపూర్లో ఓపెన్ చేస్తున్నా కానీ వీటి వరకు ఈ పాలసీ ఇప్పుడు మనం చెప్పింది. సెప్టెంబర్ 11 నుంచి కొత్త పాలసీ వస్తుంది, కొత్త రీచెస్ వస్తాయి. ఇప్పుడు దాని ప్రకారం అప్పుడు ఎంత రేట్ ఉంది ఏంటన్నది అప్పుడు మళ్ళీ కమ్యూనికేట్ చేస్తాము. ఖచ్చితంగా రేపు 11వ తారీఖున వచ్చే పాలసీలో ధర ఇప్పుడున్న దానికన్నా తగ్గుతుంది తప్ప పెరగదు. అటు ట్రాన్స్పోర్ట్ కానీ ఇటు శాండ్ కాస్ట్ కానీ తగ్గుతుంది తప్ప పెరిగే విధంగా మేము చర్యలు తీసుకోము. దాని ప్రకారమే మేము నెగోషియేట్ అన్నది కూడా చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా ఉంటే అది గవర్నమెంట్ కమ్యూనికేట్ చేసి అప్పుడు మళ్ళీ మన ప్రజలకు అర్థమయ్యే విధంగా మళ్ళీ మీ ద్వారా మేము కమ్యూనికేట్ చేస్తాం.